है, इसके लिए मैं आपका हार्दिक अभिनंदन स्वागत करता हूं। मंच पे पहुंचे हुए हमारे तेलंगाना
అని చెప్పి ఎన్ని బెదిరించినా దయచేసి భయపడొద్దు. ఎవ్వరికి భయపడకుండా ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ గతంలో ఉన్నప్పుడు కూడా గెలిచిన వ్యక్తి మన కవాసి లక్మ గారు. బీజేపీ ప్రభుత్వం గతంలో మూడు సార్లు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు వచ్చినప్పుడు కానీ మన ఎమ్మెల్యే గారు లక్మ గారు గెలిచిరంటే ఆయన ప్రజలతోటి అంత అభిమానంగా ఉంటాడు. మీరందరూ దయ ఉంచి ఒక్కసారి కై గుర్తు చేయి గుర్తు మర్చిపోకుండా ఓటు వేయండి. ఈ ఓట్లలో దేశంలో ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ వస్తుంది, రుణమాఫీ అవుతుంది, రో అదే విధంగా మరి ధరలు తగ్గుతాయి, ఉద్యోగాలు వస్తాయి, వంద రోజుల పని పెరుగుతుంది. వంద రోజుల పని ఇచ్చింది కాంగ్రెస్, అటవీ హక్కుల చట్టం ఇచ్చింది కాంగ్రెస్, మరి రాజ్యాంగం రాజ్యాంగం తీసుకొచ్చింది కాంగ్రెస్. మరి బీజేపీ ఏం తెచ్చింది? ధరలు పెంచింది, జిఎస్టీ అని తెచ్చింది, పెద్ద నోట్లు రద్దు చేసింది. మరి అదే విధంగా మన ఆస్తులన్నీ కూడా దోచి పెడతా ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ప్రైవేట్ అయితే మనకేం మిగలదు, ఏం ఉండదు. కాబట్టి ప్రభుత్వం చేతిలో అన్ని ఉండాలని మనం కొట్లాడుతున్నాం.
అది కాబట్టి మీరందరూ తప్పకుండా మాట ఇచ్చి మన కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చి చేతి గుర్తు మీద బటన్ నొత్తి మనం కవాసి లక్మా గారిని చాలా అన్ని ఓట్లు ఒకటే పక్షాన కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి మన కవాసి లక్మా గారిని గెలిపియండి.
అందరు వేయండి ఓటు చెప్పుర్రు అందరికి. మళ్ళీ వస్తా నేను, మళ్ళీ వస్తా నేను తప్పకుండా. వస్తా వస్తా.